ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా వెడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకో.
టిఫిన్ల కన్నా అన్నిటికన్నా బెస్ట్ అండి ఇది. తినండి, వేరే ఏ టిఫిన్ తినకండి, అన్ని చెత్త తిండి చెత్తగా ఉన్నది, టేస్టే లేదు. ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద పాదాలండి ఇక్కడ. ఏడుకొండల స్వామి వెంకటరమణ పాదాలండి ఇక్కడ. 5 లింగాలు కంప్లీట్ అయిపోయినాయి. మెల్లమెల్లగా ఎనర్జీ లెవెల్ తగ్గుతుంది మా వాళ్ళది. కైసీ రే కాఫీ?
బాగుందన్నా, నిజం బాగుంది. బాగుందన్నా అంటే
బాగుందా? నీకు ఎలా ఉందిరా? రకరకాలుగా ఉందా?
మాస్టారు మాటిమాటికి అడుగుతారు, నాకు మాత్రం ఏం తెలుసు.
నీకెట్లుందిరా?
ఓకే.
మామూలుగా అరుణాచల దర్శనం టెంపుల్లో మన ఫాలోవర్స్ ఎక్కడి నుంచి వచ్చారండి? అరుణాచలంలో మనకు ఇంకో అన్న వాళ్ళు కలిశారు, వీళ్ళు కూడా మన ఫాలోవర్స్ అట. అన్న వాళ్ళది వరంగల్. బాయ్. హాయ్, హలో, నమస్తే. నేను మీ కమల్ సింగ్. నేనైతే ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నానండి. నేనంటే నేను ఒక్కని కాదండి, నాతో పాటు మా బ్రదర్, ఇంకో చిన్న తమ్ముడు, ఇంకో మా అన్న కొడుకు, మేము నలుగురం కలిసి వెళ్తున్నామండి. అంటే మేము రీసెంట్గా ఫ్యామిలీతో పాటు 6 మంత్స్ బ్యాక్ వెళ్ళాను. ఇప్పుడు ఫ్యామిలీ కాకుండా మామూలుగా మేమేమే వెళ్తున్నాము. గిరి ప్రదక్షిణ అప్పుడు పోయినప్పుడు ఒక బ్లాగ్ చేద్దాం అనుకున్నాను, బట్ అది వీలు కాలేదండి. ఫ్యామిలీతో పోయాను, పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు, వీలు కాలేదు. బట్ ఇప్పుడు ప్రతీది మీకు అరుణాచలంలో ప్రతీది గిరి ప్రదక్షిణ చేసుకుంటూ అక్కడ ఉండే 9 లింగాలు, ఆ 9 లింగాలను మొత్తం మీకు చూపెడదాం అనే ఒక ఉద్దేశంతో ఈ బ్లాగ్ చేస్తున్నానండి. మీకు A to Z ప్రతిదీ చూపెడతాను.
9:36 పోతుంది కానీ 10:50కి ఆడనే వెళ్తుంది.
చలిగా
ఏం కాలే, పార్కింగ్లో పెట్టుకుంటాం మళ్ళీ.
స్టేషన్ से किधर जाना है ना? హర్షిచ్చా ఏంటి? ఇప్పుడు మేము చెన్నై రైల్వే స్టేషన్ ఉన్నామండి. ఇక్కడ టిఫిన్ బాగుంటుంది కావచ్చు, ఇడ్లీ సాంబార్ అని తీసుకున్నాను. బట్ చెత్త అండి ఇది. ఇడ్లీ రవ్వతో చేసింది కాదు, ఇది పిండితో చేసిన ఇడ్లీ లాగా ఉన్నాయి. ఏం టేస్ట్ వేస్ట్ అండి. చెన్నై రైల్వే స్టేషన్లో ఇడ్లీ టేస్ట్ వేస్ట్. ఇంకోసారి మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు తినేరు, వేస్ట్. దీని బదులు బెస్ట్ వడ ఉంది, వడ తినొచ్చు, సమోసా తినొచ్చు. ఇడ్లీ మాత్రం అసలు తీసుకోకండి. టిఫిన్ల కన్నా అన్నిటికన్నా బెస్ట్ అండి ఇది తినండి. వేరే ఏ టిఫిన్ తినకండి, అన్ని చెత్త తిండి చెత్తగా ఉన్నది, టేస్టే లేదు. సో టిఫిన్ కార్యక్రమం అయితే అయిపోయిందండి. అన్నీ టేస్ట్ చేసాము. Idli waste, vada waste, samosa waste. Only మామూలుగా ఈ మిక్స్డ్ ఫ్రూట్స్ అదొకటే బెస్ట్, హెల్త్కి మంచిది, అన్నిటికీ మంచిది. మిగతా అంతా చెత్త తిండే, అంతకుమించి ఏం లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ మనం వెళ్ళేది ఇప్పుడు కట్పాడి జంక్షన్ అండి. కట్పాడి జంక్షన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి వెళ్ళి అరుణాచలం బస్సా ట్రైనా అనేది మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ వెంటనే దిగిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో ట్రైన్ ఉందంటేనే వెయిట్ చేసి ట్రైన్కి వెళ్తాము. లేదు ట్రైన్ కొద్దిగా టైం పడుతుంది అంటేనే బస్కి వెళ్తాము. మేము అరుణాచలం వెళ్ళే వరకు 2-3 గంటలు అవుతుందండి. ఫైనలీ కట్పాడి జంక్షన్లో దిగేసామండి. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ అరుణాచలంకు ట్రైన్ ఉందండి. ఒక 10 మినిట్స్లో ట్రైన్ ఉంది. మేము బస్ కాకుండా డైరెక్ట్ ట్రైన్కి వెళ్దాం అనుకుంటున్నాం. అందుకే ట్రైన్ టికెట్ తీసుకురావడానికి మా వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ కొరకు వెయిటింగ్. తీసుకున్నారు, వస్తున్నారు. చలో రైట్. కట్పాడి జంక్షన్ నుంచి డైరెక్ట్ అరుణాచలం ట్రైన్ అండి. ఈ ట్రైన్లో మేము వెళ్తున్నాము. ఇది మన హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్ మనకు వరంగల్ నుంచి అయితే అరుణాచలం ట్రైన్ లేదు. వరంగల్ నుంచి లేకపోతే కట్పాడి జంక్షన్ దిగి అక్కడ మళ్ళీ మనకు ట్రైన్స్ బస్సులు ఉంటాయి. మాకైతే ట్రైన్ దొరికింది ఇక్కడ. ఇది మన డైరెక్ట్ చర్లపల్లి హైదరాబాద్ నుంచి వస్తుంది ట్రైన్. దీంట్లో మొత్తం మన వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు దాదాపు మొత్తం దీంట్లో.
అరుణాచలంలో దిగేసామండి. అక్కడ నుంచి ఇప్పుడు ఆటో తీసుకున్నాము. ఇక్కడ నుంచి టెంపుల్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది రైల్వే స్టేషన్ నుంచి. ఆ టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అక్కడ రూమ్ తీసుకుంటాము. రూమ్ తీసుకొని రూమ్లో స్టే చేసి రాత్రి 2 గంటలకు నుంచి వెళ్ళి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దాం అనుకుంటాము. ఎందుకంటే ఇవాళ అమావాస్య కాబట్టి రాత్రి 12 గంటల వరకు అమావాస్య అయిపోతుంది. మళ్ళీ నైట్ 2 నుంచి వెళ్ళి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేద్దామని హోటల్ అయితే తీసుకుంటున్నామండి. హోటల్ దీపం గోపురం ముందే ఉంటుంది ఇది. దీపం హోటల్లో రూమ్ నెంబర్ 203 ఇచ్చారు. ఓకే, రూమ్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఏసీ. తిందామని హోటల్కి వచ్చాము. ఇక్కడ చూడండి, మామూలుగా ఇవి దొడ్డు బియ్యమే, మనకు సన్న బియ్యం ఇస్తారు మనం అక్కడ, బట్ ఇక్కడ దొడ్డు బియ్యము. ఇదో మోరట, పెరుగు, ఒక బజ్జి ఇచ్చారు, అది స్వీటు, పప్పు, చారు, సాంబారు, ఏదో క్యారెట్ ప్లస్ బీట్రూట్ ఫ్రై, పాలకూర పప్పు, సొరకాయ పప్పు, ఒక పాపడ్. ఫుడ్ మాత్రం బాగుందండి. హోటల్ పేరు వచ్చేసి శ్రీ అభిరామ్ హోటల్. ఫుడ్ తినేసాము. ఇప్పుడు నెక్స్ట్ స్టార్ట్ అయ్యేది గిరి ప్రదక్షిణ. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుందండి. మేము ఇప్పుడు వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని 5, 5:30 వరకు రెస్ట్ తీసుకొని 5:30కి లేచి స్నానాలు చేసి 6 వరకు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసి 10 వరకు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం. చలో, మొత్తానికైతే ఫ్రెష్ అప్ అయిపోయామండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణకు స్టార్ట్. చలో, ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుందండి. ఇక స్టార్ట్ అయ్యాం, రూమ్ నుంచి వెళ్ళి వెళ్తున్నాం. మీకు పిన్ టు పిన్ చూపెడతాను అక్కడ.
अच्छा, हाथ पकड़ के हाथ जोड़, हाथ पकड़ के भगवान को बता के अच्छा हाथ जोड़। उसको दीपम बता।
దీపం ఇప్పుడు పూజలు అయిపోయినాయి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయిందండి. గిరి ప్రదక్షిణలో మొదటి లింగం అండి. ఇక్కడ ఈ పేరేం పెట్టలేదు. మొదటి లింగం ఇంద్రలింగం అండి ఇది. అంతా రోడ్ వర్క్ నడుస్తుందండి. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు బాగుండే, బట్ ఇప్పుడు ఇక్కడ రోడ్ వర్క్ నడుస్తుంది.
ఇది వచ్చేసి రెండో లింగం అండి, అగ్నిలింగం. అగ్నిలింగం తర్వాత ఈ టెంపుల్ వస్తుందండి. ఇక్కడ ఏంటంటే మనిషికి నరజిష్టి ఉన్నా, కనుదిష్టి ఉన్నా, ఏ దిష్టి ఉన్నా కానీ నిమ్మకాయ తీసుకొని లెఫ్ట్ హ్యాండ్తో తింపి మళ్ళీ అక్కడ త్రిశూలాన్ని గుచ్చుకోవడం లేదా రెండు వక్కలు వేయడం, కిందికి తొక్కడం ఇలా చేస్తే కనుదిష్టి పోతుందని నమ్మకం అన్నట్టు. అలా అంటే చాలా మంది చేస్తున్నారు. మా వాళ్ళు అయితే దిష్టి తీసుకుంటున్నారు. అలా లెఫ్ట్ హ్యాండ్తో తింపుకొని ఫస్ట్ మొత్తం 3 నిమ్మకాయలు ఇస్తారండి. ఒక నిమ్మకాయ మొత్తం తింపుకొని ఇంకొకటి కాలు కిందేసి తొక్కాలట, రెండోది లోపల అమ్మవారికి ఇవ్వాలని చెప్పారు. మాకే ఇద్దరు మాకి. ఇక్కడ కొబ్బరి పూలు అమ్ముతున్నారు, తిందామని ఆగాము. 80 రూపాయలకు ఒకటట. టేస్ట్ మాత్రం బాగుందండి. ఇది వచ్చేసి మూడో లింగం అండి, యమలింగం. విజయవంతంగా 3 లింగాలు అయిపోయినాయండి. యమలింగం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి నాలుగో లింగం అండి, నైరుతి లింగం. ఈ నైరుతి లింగంతో 4 లింగాలు కంప్లీట్ అయినాయండి. 4 లింగాలు కలిపి 5 కిలోమీటర్లు నడిచాము. ఇంకా మనకు 5 లింగాలు ఉన్నాయి, 9 కిలోమీటర్ల దూరం నడవాలి ఇంకా. ఇది వచ్చేసి సూర్యలింగం అండి. ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద గోవింద పాదాలండి ఇక్కడ. ఏడుకొండల స్వామి వెంకటరమణ పాదాలండి ఇక్కడ. 5 లింగాలు కంప్లీట్ అయిపోయినాయి. మెల్లమెల్లగా ఎనర్జీ లెవెల్ తగ్గుతుంది మా వాళ్ళది. రకరకాలుగా అనిపిస్తుందట. తగ్గింది తగ్గింది. ఎలా ఉందిరా?
బాగుందన్న, సూపర్.
సూపరా? ఇక్కడ వీని తగ్గిపోయింది కానీ యాక్టింగ్ చేస్తాడు వీడు. ఇది వచ్చేసి ఆరో లింగం, వరుణలింగం. ఆరో లింగం అండి, వాయులింగం. టెంపుల్ క్లోజ్ చేశారు, మనం బయటికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. లింగం అండి, ఆరో లింగం. కొద్దిగా కాఫీ బ్రేక్ తీసుకున్నామండి, కాఫీ తీసుకుంటున్నాం.
ఈ వికెట్ అవుట్, పొక్కులు వచ్చేసినాయి కాలుకు. ఇది ఇంకా కాలేదు, ఇది ఇంకా ఎనర్జీతో ఉన్నది, అంటే అంత లేదు, నటిస్తుంది కొద్ది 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 కొద్ది. గిరి ప్రదక్షిణ చేస్తుంటే మధ్యలో ఇలాంటి రెస్టారెంట్స్ ఇట్లా బయట చాలా తినడానికి ఫుడ్స్ బాగా దొరుకుతుంటాయండి మనకు. కైసీ రే కాఫీ?
బాగుందన్న, బాగుంది.
బాగుందా? నీకు ఎలా ఉందిరా? రకరకాలుగా ఉందా? నీకెట్లుందిరా?
బాగుంది.
కానీ గిరి ప్రదక్షిణ చేస్తే ఆ థ్రిల్లే వేరుంటుందండి. ఇది వచ్చేసి కుబేరలింగం. మొత్తానికి అయితే దగ్గరకు వచ్చేసినాం. ఇంకొక లింగం ఉంది. ఇంకొకటి లింగం కంప్లీట్ చేస్తే దాని తర్వాత మోక్ష మార్గం అని ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది మోక్ష మార్గమే, అక్కడికి వెళ్తున్నాము. ఇదేనండి నేను చెప్పిన మోక్ష మార్గం. ఇది మెయిన్ అరుణాచలంలో చాలా మంది అంటారు, దీంట్లో నుంచి వెళ్తే మనం చేసిన పాపాలన్నీ పోతాయి అని చెప్తారు. మోక్ష మార్గం దగ్గర పబ్లిక్ బాగుందండి. అంటే మినిమం అక్కడ ఒక 2 గంటల టైం పడుతుంది కావచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మేమైతే 4 మంత్స్ బ్యాక్, 4-5 మంత్స్ బ్యాక్ వచ్చాము. మేము ప్రీతి ఫ్యామిలీతో వచ్చాము. అప్పుడు మోక్ష మార్గం నుంచి బయటికి వెళ్ళాం. మళ్ళీ ఇప్పుడు ఎందుకు అవసరం లేదు అని చెప్పి సైలెన్స్గా వెళ్తున్నాము. మోక్ష మార్గంలో మాత్రం వెళ్ళలేదండి, రష్ బాగుంది, టైం పడుతుంది. ఇది అరుణాచలం సర్కిల్ అండి. లాస్ట్ లింగం అండి, ఈశాన్య లింగం. ఈశాన్య లింగం. ఇది అరుణాచలం బస్ స్టాండ్ అండి. బస్ స్టాండ్ దగ్గర ఉన్నాం. బస్ స్టాండ్ ఫైనలీ గిరి ప్రదక్షిణ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇక మిగిలిందల్లా ఒకటి మన అరుణాచలేశ్వర స్వామి దర్శనం ఒకటే మిగిలింది. అది రేపు పొద్దున 4 గంటలకు లేచి స్నానాలు చేసి 5 గంటల వరకు దర్శనానికి వెళ్తాము. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి నొప్పులు లేకుండా, ఎలాంటి అవస్థ లేకుండా విజయవంతంగా కంప్లీట్ చేసేసాము గిరి ప్రదక్షిణ మొత్తము. ఈ గిరి ప్రదక్షిణలో మొత్తం 9 లింగాలు ఉంటాయి. 9 లింగాలు మొత్తం మీకు చూపెట్టాను నేను. లింగాల పేర్లు వచ్చేసి మొత్తం అరుణాచల స్వామితో కలిపి 9 లింగాలండి. మొదటి లింగం వచ్చేసి ఇంద్రలింగం, రెండో లింగం వచ్చేసి అగ్నిలింగం, మూడో లింగం వచ్చేసి యమలింగం, నాలుగో లింగం వచ్చేసి నైరుతి లింగం, ఐదో లింగం వచ్చేసి వారణలింగం, ఆరో లింగం వచ్చేసి వాయులింగం, ఏడో లింగం వచ్చేసి కుబేరలింగం, ఎనిమిదో లింగం వచ్చేసి ఈశాన్యలింగం, తొమ్మిదో లింగం వచ్చేసి అరుణాచల దేవుని స్థానంతో కలిపి 9 లింగాలు అంటారండి. నాకు తెలిసిందైతే నేను చెప్పాను, దీంట్లో రైట్ రాంగ్ ఎంత మనకు తెలియదు. నాకు అంతవరకు తెలుసు, దానికి అంతవరకు చెప్పాను. దీంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే, ఏమైనా తప్పు ఉంటే నార్మల్గా నాకు చెప్పండి, అంత తప్పించి వేరేలా అనుకోవద్దు. నేనైతే 9 లింగాలు అంటే అరుణాచలం స్వామితో కలిపి 9 లింగాలు అనుకుంటున్నాను, అందుకే ఆ 9 లింగాలను కలిపి చెప్పానండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అరుణాచలం దేవస్థానానికి దర్శనానికి వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అవుతుంది. ఓం నమ శివాయ. లైన్లో నిలబడ్డాం. ఈ దర్శనం వచ్చేసి మినిమం 2 అవర్స్ అయ్యేటట్లుంది.
हाँ, नहीं, वहाँ वाट लगेगा।
మామూలుగా అరుణాచల దర్శనం టెంపుల్లో మన ఫాలోవర్స్ ఎక్కడి నుంచి వచ్చారండి? నల్గొండ నుంచి వచ్చారు. అనుకోకుండా మనకు లైన్లో కలిశారు. వీళ్ళంతా మన ఫాలోవర్స్. ఒకసారి హాయ్ చెప్పు.
पीछे दिख रहा है छोटा इसके पीछे।
అరుణాచలం దర్శనం మొత్తం కంప్లీట్ అయిందండి విజయవంతంగా. దీంట్లో చాలా వరకు ఇంకా కొన్ని గుళ్ళు కవర్ చేయలేకపోయాను. లోపల కూడా కొన్ని చోట్ల వీడియో తీయనీయలేదు, ఫోన్ అలో లేదు. బట్ దొంగచాటుగా కొన్ని వీడియోలు తీశాను, అవన్నీ దాంట్లో పెట్టాను. మీరు చూడండి లోపల దేవుని బాపతి. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ నుంచి వెళ్ళి రూమ్కి వెళ్ళి అంతా చదువుకొని టిఫిన్ చేసి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను. దర్శనానికి మొత్తం 3 గంటల టైం పట్టిందండి. పొద్దున్న 5:30కు వచ్చి లైన్లో నిలబడితే కరెక్ట్ 8:30కు అయిపోయింది. చూడండి లైన్ ఎలా ఉందో. ఇంకా లోపల ఇంకా చాలా ఉంది లైన్, తీయలేదు. బయటకు వచ్చింది కదా, వాళ్ళు కొందరు అలో చేస్తున్నారు మొబైల్.
పెద్దగా మినిమం ఒక 2 కిలోమీటర్స్ అంత దూరంలో ఉందండి లైన్ ఇది ఫుల్. అరుణాచలంలో మనకు ఇంకో అన్న వాళ్ళు కలిశారు, వీళ్ళు కూడా మన ఫాలోవర్స్ అట. అన్న వాళ్ళది వరంగల్.
నా పేరు గోవర్ధన్.
గోవర్ధన్ అన్న, రఘు అన్నగారు, వీళ్ళు కూడా మన ఫాలోవర్స్ అట. హాయ్ చెప్పండి అన్న.
హాయ్.
గూడూరు జంక్షన్లో స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చామండి. ఏం చెప్పాలి, మొత్తానికి అరుణాచల యాత్ర ముగిసిందండి. రిటర్న్ అయ్యాము. సేమ్ మళ్ళీ రిటర్న్ అరుణాచలం నుంచి ట్రైన్ కట్పాడి జంక్షన్ అండి. కట్పాడి జంక్షన్ నుంచి సేమ్ మళ్ళీ వరంగల్ యాజ్ is ఎలాగైతే వెళ్ళామో అలాగే వచ్చాము. బట్ పోయేటప్పుడు స్లీపరు, వచ్చేటప్పుడు ఏసీ బోగి అండి. అంత మించి చూసారు కదా నా ఈ బ్లాగు. ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో ఇదండి అరుణాచల యాత్ర క్షేమంగా కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తున్నాము. మేము నలుగురం వెళ్ళామండి. నలుగురికి మనిషికి ఫుడ్తో పాటు ట్రావెల్ ఛార్జ్, అక్కడే మొత్తం ఛార్జ్ అన్ని కలిపి మనిషికి ఎంత, 4,000?
4,000. 4,000.
4,000 ఈచ్ వన్ పర్సన్కి 4,000 ఖర్చు అయిందండి. ఎలాంటి స్ట్రెస్ టెన్షన్ లేకుండా నీట్గా వెళ్ళి నీట్గా వచ్చేసామండి. సో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేసుకోండి. Sk Dreams మీకు ఇలాంటి ఇంకా మంచి మంచి బ్లాగులు చేసి, అంటే ఇది బెటర్ వచ్చిందో రాదో నాకు తెలియదు, మీరు చూసిన తర్వాత మీరు చెప్తారు. ఒకవేళ బాగా వస్తే లైక్ చేయండి, ఏమన్నా తేడాలు ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం కామెంట్ చేసి చెప్పండి. Thank you, thank you so much.